ఇలాంటి రోజు వస్తుందని లేదండి నిజంగా మీడియా మిత్రులకి ముఖ్యంగా ఇద్దరు అన్నలకి మా క్షమాపణలు మా నాన్న తరఫున మా అన్న తరఫున నేను సారీ అడుగుతున్నాను నేను మీ తమ్ముడు అనుకోండి మీ వాడిని అనుకోండి మీకు నీ తోడు ఉంటాను మీకు ఏదున్నా నాకు కొన్ని చేసేదండి నేను ఎప్పుడు ఒక్క కాలు దూరంలోనే ఉంటాను ఐ ఆల్వేస్ బీ దట్ టు సపోర్ట్ అండ్ యువర్ ఫ్యామిలీ అండ్ ఐఎమ్ సారీ నాకోసం సపోర్ట్ చేసేదానికి వచ్చి మీకు ఇలా జరగడం నాకు చాలా బాధగా ఉంది నా భార్య పేర్లు అవుతున్నారు ఏడు నెలలు కూతురు పేర్లు ఆగుతున్నారు నేను అడగలేదు సొంత కాలం మీద పని చేస్తున్నాను మా ఆవిడ కూడా వాళ్ళ ఇంటి వైపు ఏ డబ్బు తీసుకురాలేదు వాళ్ళ ఇంట్లో డబ్బు అడగలేదు నేను అడగలేదు ఆస్తి అడగలేదు మా ఆవిడ ఏడు నెలలు గర్భవతిగా ఉన్నప్పుడు దానికి దానికి ఏ ఏడు నెలలు ఉన్నప్పుడు మా అంకుల వాళ్ళు ప్రతి ఒక్కరూ ఏడు నెలలు కాదు కదా ఏడు నెలలు తను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు మా అంకులు విజయవాడలో ఉంటారు అండ్ ఇక్కడ కొంతమంది అంకులు నాన్నగారు బాగా క్లోజ్ కొన నువ్వెన్నో సంవత్సరాలు ఇంటి బయటగా ఉన్నావు సొంతంగా ఉన్నావు మీ నాన్నగారు అమ్మగారు ఒకరే ఉన్నారు మీ నాన్నగారు అమ్మగారు ఒకరే ఉన్నారు మీ అన్నయ్య ఏమో దుబాయ్ షిఫ్ట్ అయిపోయాడు ఫ్యామిలీతో